హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? శ్రీ స్వామియే శరణమయ్యప్ప. చూడండి, ఈరోజు వచ్చేసి దాతలండి వీళ్ళు. అయ్యప్ప స్వామికి పూజకైతే వచ్చారు. మా బావ అక్క, చిన్న బావ అక్క వాళ్ళు ఈరోజు చేయించుకున్నారు. చూడండి, గణపతి పూజ అయితే స్టార్ట్ చేశారు గురుస్వామి. చక్కగా ఇక్కడ గణపతి పూజ చేసిన తర్వాత హారతి ఇచ్చారు, దీపం వెలిగించి. చాలా అంటే చాలా బాగా జరిగిందండి నిన్న. ఈరోజు కూడా చాలా బాగా జరిగింది పూజ అయితే మాత్రం. స్వాములు చాలామంది వచ్చారండి సద్దికి. చాలా సంతోషంగా ఉంది. గణపతి పూజ అయిన తర్వాత పీఠకం దగ్గర పూజ అయితే స్టార్ట్ చేశారండి గురుస్వామి. చక్కగా పూజ అనంతరం దీపం వెలిగించి పూజ అనంతరం ఏకహారతి అయితే ఇచ్చారు. ఏకహారతితో నక్షత్రహారతి వెలిగించారు. వెలిగించి హారతి ఇచ్చారు అక్క బావ. చాలా సంతోషంగా ఉందండి. ఇలా రోజు డైలీ ఇలా మేము పూజలో పాల్గొంటే హ్యాపీగా ఉంది. భక్తులందరూ చాలామంది వచ్చారు. పూజ అయ్యే టయానికి అందరూ వస్తారండి. హారతి ఇచ్చే టయానికి లాస్ట్లో 12:30 కల్లా సద్ది అయితే స్టార్ట్ అయ్యిద్దండి. స్వాములందరూ రావచ్చు. 12:30 to 3 వరకు సద్ది అయితే పెడతాము స్వాములకి. చూడండి, నక్షత్ర హారతి ఇస్తున్నారు. ఇంకా లాస్ట్లో పూజ అంతా అయిపోయిన తర్వాత తీర్థప్రసాదాలు తీసుకొని సద్ది అయితే స్టార్ట్ చేసామండి. చాలా బాగా జరుగుతుంది. ఇలాగే డైలీ కంటిన్యూ అవ్వాలని చెప్పేసి ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాము. అయ్యప్ప స్వామి దయ ఉండాలని చెప్పేసి, అందరికీ మంచిగా ఉండాలని చెప్పేసి అనుకుంటున్నాం. చూడండి, లాస్ట్లో ఇంకా హారతి ఇచ్చేసి మంగళహారతి పాడారండి. తర్వాత శివయ్యకి కూడా పూజ చేసి సద్ది అయితే స్టార్ట్ చేసాము. అందరు తీర్థప్రసాదాలు తీసుకొని సద్ది స్టార్ట్ చేసామండి. ఈరోజు వచ్చేసి స్పెషల్ సేమియా కేసరి చేశారు, స్వీటు. చూడండి, సేమియా కేసరి ఈరోజు. ఇది వచ్చేసి నిమ్మకాయ పులిహోర, ఇది వచ్చేసి కొబ్బరి పచ్చడి. ఇవాళ స్వాములకి స్పెషల్స్ అండి. వంకాయ టమాటా కర్రీ, ఇది వచ్చేసి బెండకాయ టమాటా వేసి గుజ్జు కూరలాగా చేశారు. ఇది వచ్చేసి దోసకాయ పప్పు, రైసు. ఇంక ఇక్కడ వచ్చేసి మా శబరి అండి, గుడి మొత్తం క్లీన్ చేస్తుంది చాలా ఓపికగా. వడియాలు అయితే పెడుతుంది. ఇంకా అన్నం, సాంబారు, మజ్జిగ, స్వాములకి మజ్జిగ. స్టార్ట్ అయితే అయ్యిందండి. ఇంకా శరణాలు చెప్పేసి స్టార్ట్ చేశారు స్వాములకి. చాలా బాగా వడ్డనైతే చేశాము, చాలా బాగా జరిగింది. స్వాములందరూ ఒకేసారి రాలేదండి, నిదానం నిదానంగా వచ్చి ఇంకా 2 తర్వాత చాలామంది అయ్యారు ఒకేసారి. చూడండి, వీళ్ళంతా వడ్డన చేశారు ఈరోజు.
దాతలు కూడా చక్కగా వడ్డన చేస్తారండి. లాస్ట్ వరకు చేసి ప్రసాదాలు ఇచ్చి ప్రశాంతంగా సర్ది చేసి వెళ్తారు అందరూ. లాస్ట్ వరకు ఉండి అన్నీ చూసుకొని మళ్ళీ రేపటికి సిద్ధం చేసుకొని వెళ్తారండి. చాలా బాగా జరిగింది. అయ్యప్ప స్వాములు, భవానీలు, శివస్వాములు అందరు వస్తారు. ఏం తగ్గకుండా చక్కగా పెడతారండి అన్నీ. లాస్ట్ వరకు అన్నీ ఉంటాయి. రైస్ అయిపోతే మాత్రం కొంతసేపు ఆపి రైస్ అయితే వండుతాము. స్వాములందరూ లాస్ట్ వరకు తింటారు. ఇదిగో ఈ పెద్ద ఆయన చూసారా, చాలా ఓపికగా చేస్తాడు, లాస్ట్ వరకు ఉండి చేస్తాడు. భోజనం కూడా లాస్ట్లోనే తింటారండి మాతో పాటే అందరు కలిసి. ఆ దేవుడు ఓపిక ఇస్తాడు కాబట్టి చక్కగా వచ్చి సేవ చేసుకుంటారు. ఇంక ఇక్కడ వచ్చేసి వాటర్ ఇస్తున్నారా ఆంటీ. ఇవాళ 12:30 నుంచి కొంచెం స్వాములు అయితే తగ్గారు. తర్వాత 2 తర్వాత చాలామంది వచ్చేసారు. ఇంకా ఫ్రీగా ఫ్రీగా ఇలాగే ఉంటే చాలా బాగా ప్రశాంతంగా జరిగిద్ది. డైలీ చక్కగా కూర్చొని స్వాములు తినొచ్చు. అదే క్రౌడ్ ఎక్కువ ఉంటే బఫే లాగా నుంచొని తినాల్సి వస్తుంది. ఒక టైంలో అయితే అలాగ కూడా అయిపోయిద్ది. డైలీ ఒకేసారి రావచ్చు. కొన్ని పనులు చేసుకొని వస్తారు స్వాములు, స్నానాలు చేసేసి పనులు, మార్కెట్లో ఉన్న పనులన్నీ చూసుకొని అలా కూడా వస్తారు. చాలామంది వస్తారు స్వాములు, ఆకలి మీద వస్తారు. తినేది ఒక్క పూటే కదా, ఒక్క పూట సద్ది కాబట్టి కడుపు నిండా పెడతామండి. చక్కగా ప్రశాంతంగా తిని వెళ్తారు. సివిల్ వాళ్ళు కూడా వస్తారండి చాలామంది, ముసలి వాళ్ళు, లేని వాళ్ళు. చక్కగా ఇష్టంగా అన్నదానం అయితే జరుగుతుంది చాలా బాగా. చూడండి ఇప్పుడు చూసారా, క్రౌడ్ ఎక్కువైపోయింది ఇంకా చక్కగా. కానీ సర్దుకొని గుడి మొత్తం చాలా పెద్దదండి ఇది. చక్కగా రౌండ్ కూర్చొని గుడి మొత్తం సర్దుకొని సర్దుకొని తింటారు స్వాములందరూ. ఇటువైపు వచ్చేసి మజ్జిగ సాంబార్ ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఉండదు. అటువైపు మళ్ళీ ఇక్కడ రైస్ పెడతారు, అటువైపు కర్రీస్ అవన్నీ ఉంటాయి. కావాల్సితే మళ్ళీ వచ్చి వేయించుకుంటారు స్వాములు. చూడండి ఇటు గుడి చుట్టూ కూడా తిరగచ్చు. ఇంక ఇక్కడ వచ్చేసి రైస్ అయిపోయిందండి. సివిల్స్ కొంతసేపు కూర్చున్నారు, వాళ్ళకు కూడా చక్కగా సద్ది అయితే అందుతుంది. సర్ది తిని చక్కగా వెళ్ళారు అందరూ. ఇదండి ఈరోజు జరిగిన video. ఈ video కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Lasya Yarramothu YouTube channel. Thank you so much అండి.